హాయ్ అండి అందరికీ. ఇప్పుడే rakshana మూవీ చూశాను. ఒక సస్పెన్స్ థ్రిల్లర్ మూవీలో ఒక మంచి ఎంజాయ్ చేయాలనుకుంటే కనుక rakshana కి రండి. ఎందుకంటే అంటే మంగళవారం కానీ ఆర్ఎక్స్ హండ్రెడ్ సినిమాలో ఒక గ్లామర్ రోల్గా చూపించిన payalrajput ఒక పోలీస్ ఆఫీసర్లో ఎరగదీస్తుంది. అంటే ఇప్పుడు జరిగే అన్యాయాలు, ఆడవాళ్ళకి మీద జరిగే అక్రమాలు, ఆడవాళ్ళు చదువుకోకూడదు, ఉద్యోగాలు చేయకూడదు, మంచి పొజిషన్లో వెళ్ళకూడదు, అమెరికా వెళ్ళకూడదు, అది మన కాళ్ళ కింద ఉండాలని ప్రతి ఒక్కడూ ఆలోచిస్తున్నాడు కదా. అలాంటి ఆలోచించేవాడు ఈ సినిమాలో ఉన్నాడు. వాడిని ఎలా చేసేస్తుంది, వాడిని ఎలా పట్టుకుంటుంది, అసలు ఏంటి కథ ఏంటి అనేది మీరు సినిమా చూస్తే అర్థమవుతుంది. చాలా బాగుంది. Okay, bye bye.
అసలు సూపర్ డూపర్ హిట్ అనమాట. నిజంగా పాయల్ గారు ఏమన్నా చేశారంటే నిజంగా మీ గ్లామర్ కానీ, నిజంగా మీ డైలాగ్ డెలివరీ కానీ, యాక్టింగ్, నిజంగా ప్రతి సినిమా చూసుకుంటే గ్లామర్ అనుకున్నా కానీ ఈ సినిమాలో మీ పోలీస్ ఆఫీసర్ ఎంత చక్కగా చేశారంటే చాలా బాగా నచ్చింది నాకైతే. ఒకటికి రెండు సార్లు చూడాలనిపించింది. ప్రతి ఒక్కరు కనెక్ట్ అయిపోయే సినిమా అనమాట. డైరెక్షన్ అల్టిమేటెడ్ భయ్య, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చారు. నిజంగా తన ఎంట్రీ షార్ట్స్ కానీ, తన మాట్లాడే డైలాగ్ డెలివరీ అప్పుడు ఆర్ఆర్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ సూపర్ గా ఉంది. ప్రతి ఒక్కరికి నచ్చుతుంది అన్న సినిమా మాత్రం, అందులో ఎలాంటి డౌట్ లేదు. నిజంగా పాయల్ గారు అంటే గ్లామరే కదండి, యాక్టింగ్ కూడా చాలా బాగా చేశారు. సూపర్ గా నచ్చింది. ఒక మంచి సస్పెన్స్, ఆ ఇంటెన్షన్ గా చాలా బాగా చూపించారు. అంటే గతంలో చూసుకుంటే రాక్షసుడు సినిమా చూసినప్పుడు ఎంత ఇంట్రెస్ట్ కలిగిందో అంతకు మించి ఉంది. నిజంగా పాయల్ గారు సూపర్ అండి. మీ గ్లామర్ తో మాత్రం పోలీస్ ఆఫీసర్ ఇదిగా తీసేశారు సినిమా. సూపర్ అన్న, నాకు బాగా నచ్చింది. ఆ ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నా, అసలు సినిమా మాత్రం అస్సలు మిస్ కావద్దు. పాయల్ గారి గురించి అయితే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. rakshana అంటే rakshana అనమాట, అందరినీ రక్షిస్తుంది. నన్ను మాత్రం రక్షించలేకపోతుంది. నిజంగా తన గ్లామర్ తో అందరిని, యూత్ అందరినీ ఆకట్టుకుంటుంది అనమాట. ఈ సినిమా కూడా అంతకు మించి ఉంది భయ్యా, సూపర్, బాగా నచ్చింది.
మానస్ క్యారెక్టర్
మానస్ గారి క్యారెక్టర్ గురించి ఒకటే చెప్తున్నా బ్రదర్, అంటే నాకు పాయల్ గారి క్యారెక్టర్ మీద మొత్తం ఫుల్ అంతా, అంటే సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా పాయల్ గారి మీదే నడిచిపోతుంది స్టోరీ మాత్రం ఏదైనా ఎవ్రీథింగ్. అలాగే మానస్ గారి క్యారెక్టర్ వచ్చేసింది ఒక డిఫరెంట్ జోనర్, ఆయనలో కేటగిరీ టైప్ లో కానీ బాగుంది. అందరి క్యారెక్టర్స్ వైజ్ కానీ, ఆ టైమింగ్ సెన్స్ కానీ, డైలాగ్ డెలివరీ కానీ చాలా బాగుంది. సూపర్ అన్న, thank you.
తీశాడు. ఆ వందకు వంద టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే చేశాడు, చాలా బాగా చేశాడు. అతని క్యారెక్టర్గా అయితే మాత్రం అతని ఫ్యాన్స్ బిగ్ బాస్ తర్వాత అతను కూడా ఫాలోవర్స్ ఉన్నారు కదా, వాళ్ళందరికీ చాలా బాగా నచ్చే సినిమా ఇది. ఆ చైల్డ్ ఆర్టిస్ట్ గా హీరోగా చాలా సినిమాలు మనోడు చేశాడు, కానీ దాని అన్నిటికీ మించి కూడా చాలా పరిణతితో చేశాడు. నాకు ఈ మధ్యకాలంలో చూసిన సినిమాలో the best performer ఎవరైనా ఈ మధ్యకాలంలో చూసిన సినిమాలో అనిపిస్తే మాత్రం మానస్ అని నేను చెప్తాను. నాకు బాగా చాలా బాగా నచ్చింది. నాకే కాదు థియేటర్లో మేము అదే మాట్లాడుకున్నాం, ఇంటర్వెల్ ముందు వచ్చి ఇంటర్వెల్ కూడా అదే మాట్లాడాం, చాలా బాగా చేశాడు. తర్వాత రా- payalrajput ఆర్ఎక్స్ హండ్రెడ్ తర్వాత మంగళవారం తర్వాత ఫుల్ స్కోప్ ఉన్న క్యారెక్టర్ ఇది, చాలా బాగా చేసింది అమ్మాయి. అప్పట్లో విజయశాంతి గారు రోజా ఇలాగ చేశారు కదా, తర్వాత లేడీ ఓరియంటెడ్ కాబట్టి సో పవర్ఫుల్ క్యారెక్టర్ చాలా బాగుంది. మేకింగ్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ కొన్ని కొన్ని సీన్లు కానీ చాలా హైలైట్ గా ఉన్నాయి. సస్పెన్స్ థ్రిల్లర్ మెయిన్ హైలైట్ మానస్ అనే చెప్తాను నేను. తర్వాత second main key role, second lead లో వస్తాడు ఆయన. సెకండ్ హాఫ్ లో మెయిన్ కీ రోల్ మనకి దృశ్యం మూవీ ఉంది కదా, దృశ్యం మూవీలో ఆ రేప్ అటెంప్ట్ చేస్తారు నరేష్ కొడుకుగా చేసిన అతను ఇందులో హీరోలు అన్నారు. అతను వాళ్ళిద్దరు క్యారెక్టర్లు చాలా బాగున్నాయి. మా పాయల్ది వీళ్ళు ముగ్గురు క్యారెక్టర్లు హైలైట్గా ఉన్నాయి. స్టోరీ మాత్రం మనకు రాక్షసుడు ఉంది కదా, ఆ టైప్ ఆఫ్ జోనర్ ఇది. సో కిడ్నాప్లు మర్డర్ల మీద ఉంటుంది, కానీ ఎందుకు చేశారు ఏంటి అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మాత్రము ఆ కూర్చోబెట్టడం అనేది చేశారు. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఒక థీమ్ మ్యూజిక్ ఉంది, ఆ థీమ్ మ్యూజిక్ మాత్రం చాలా బాగుంది. ఓవరాల్ గా గుడ్ మూవీ. సస్పెన్స్ థ్రిల్లర్ని ఇష్టపడే ప్రతి ఒక్కరికి కూడా సినిమా నచ్చుతుంది. కొద్దిగా lady sentiment, lady oriented, women కి ఇచ్చే వాల్యూస్, ఉమెన్ మీద ఉన్న ఒక గజ్జి వల్ల పెట్టుకుని ఒక స్టోరీ ఇది. సో ఉమెన్స్ కూడా బాగా కనెక్ట్ అవుతుంది, అమ్మాయిలకి అందరికీ కనెక్ట్ అయ్యే
భూమి మీద బ్రతుకుతున్న ప్రతి ఒక్కరికి రక్షణ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ సినిమాలో వాళ్ళు చూపించిన పాయింట్ ఏంటంటే ప్రతి ఒక్క ఉమెన్కి రక్షణ కావాలి. దీన్ని ఈ పాయింట్ తీసుకొని ఒక సైకో వల్ల జరుగుతున్న దారుణాల్ని ఎలా ఒక పోలీస్ ఆఫీసర్ ఆపింది, వాళ్ళ నుంచి ఎలా కాపాడుకోగలిగింది అనేది సినిమా స్టోరీ. నాకైతే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది ఈ స్టోరీ. ఇందులో చేసిన క్యారెక్టర్ ఏదైతే ఉందో payalrajput గారు వేరే లెవెల్ అన్న. అంటే ఈ మధ్య చేసిన అన్ని క్యారెక్టర్లో ఇది ఒక యూనిక్ క్యారెక్టర్ అని చెప్పుకోవాలి. చాలా బాగా చేశారు యాక్టింగ్. మానస్ బ్రో కానీ ఇంకా చాలా మంది ఉన్నారు ఇందులో, వీళ్ళంతా చించేశారని చెప్పాలి యాక్టింగ్ అయితే. ఇందులో వచ్చే సస్పెన్స్ కానీ ఆ థ్రిల్లర్ కానీ చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. మధ్యలో వచ్చే ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా మూవీని చాలా ఇంట్రెస్టింగ్ గా తీసుకెళ్ళాయి. ఓవరాల్ గా సినిమా అయితే బాగుందని నాకు అనిపించింది. థియేటర్కి రండి, సినిమా చూసిన తర్వాత కూడా మీకు చెప్పేది ఒకటే, ప్లీజ్ రెస్పెక్ట్ ఉమెన్. ఉమెన్నే కాదు మెన్ని కూడా రెస్పెక్ట్ చేయండి. ఈ మధ్య అమ్మాయిలతో చాలా జాగ్రత్తలు పడాల్సి వస్తుంది. సో అందరూ జాగ్రత్తగా ఉండండి, హ్యాపీగా బతకండి, హ్యాపీగా చచ్చిపోండి. Thank you.